దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి చిన్న ప్రార్థనతో ఈ సెషన్ స్టార్ట్ చేస్తాం. దయగలిగిన దేవా, మహోన్నతుడైన తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, సర్వబలవంతుడా నాయన తండ్రి, నిన్ను జ్ఞాపకం చేసుకున్నదే ఎంతో అదృష్టం నాయన. నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ నామ స్మరణ చేయడం మాకు మా జీవితాలకు ప్రభువా పునాది వంటిది నాయన. తండ్రి, మా ఆత్మకు ప్రభువా శాశ్వత కాలమైన జీవితాన్ని ఇచ్చే నీ మరణమును జ్ఞాపకం చేసుకోవడానికి తండ్రి మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. తండ్రి ప్రభువా, ఇంకా నీ గురించి తెలియని వారు ఉన్నారు నాయన. తండ్రి, వారికి నీ మరణాన్ని, తండ్రి నీ మరణం ఎందుకు సంభవించిందో తండ్రి తెలియపరచుకోవడానికి ప్రభువా, ఇంకా ప్రభువా మాకు మంచి దినాలు నాయన. ప్రభువా, దేవా, నీ కృపను తండ్రి, నీ ఉచితమైన ప్రేమను ప్రభువా మేము ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం నాయన. మీరే మాట్లాడండి నాయన, మీరే బయలుపరచాలని మా ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. సో ఇప్పుడు ఇక్కడ దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క ఉనికిని మనము జ్ఞాపకం చేసుకోవడానికి ఇక్కడ చేరినాం. సో దేవుడు ఎందుకు బలి అయినాడు? దేవుడు ఎందుకు రక్తం కార్చినాడు? దేవుడు ఎందుకు తన ప్రేమను, తన ఉనికిని మనకు తెలియపరిచినాడు? ఎందుకు అంటే నశించిపోయే వారిని వెదకి రక్షించడం. నశించిపోవడం అనేది ఏంటంటే నిత్య నరకాగ్నికి చేరడం. నిత్య నరకాగ్నికి చేరే ప్రతి ఒక్కరిని ప్రభువు రక్షించుట కొరకు ఆయన తన శిలువ యాగం చేసినాడు అన్నమాట. సో మనము ఆయనను గుర్తు చేసుకొని ఆయన రక్తమును, ఆయన శరీరమును, ఆయన ఏ విధంగా నలుగగొట్టబడి గొల్గొతా కొండపైన సిలువ వేయబడినాడో, సో ఆ విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి, సో మనం ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి జ్ఞానం కావాలి. జ్ఞానం లేని వారు ఆ విధానాన్ని గుర్తించలేరు, ఆ విధానాన్ని ఎరుగలేరు. వాక్యం చదువుతాము, చర్చిలోకి వెళ్తా ఉంటాము, కానీ మనం ఎప్పుడైతే మన హృదయపూర్వకముగా ఆయన వైపు చూస్తామో, ఎప్పుడైతే మనము మన కన్నులెత్తి ఆయన గురించి ఆలోచన చేస్తామో, ఆ రోజే మనము ఆయన కనుగొనగలము, గుర్తించగలము. సో ఇక్కడ ఏంటంటే ఆయన అప్పగింపబడినాడు. ఎందుకు అప్పగింపబడినాడు? ఆయనను సిలువ వేసినారు. ఎందుకు సిలువ వేసినారు? సో దేవుడు 33.5 సంవత్సరములు ఈ భూమి మీద జీవించినాడు. జీవించిన జీవితము శాశ్వతమైన జీవితం గురించి తెలియజేసినాడు, దేవుని రాజ్యం గురించి తెలియజేసినాడు, దేవుని యొక్క ఉనికిని తెలియజేయడం కోసం ఈయన భూమి పైన జీవించినాడు. సో ఈ విధానంలో మానవుని యొక్క బ్రతుకు మార్చుకోవడానికి వచ్చినప్పుడే సమస్య తలెత్తింది. సో మానవుని యొక్క బ్రతుకు మార్చుకోవాలి. మానవుడు ఈ లోకంలో బ్రతికిన బ్రతుకు శాశ్వతం కాదు. మానవుడు దేవుని దగ్గరికి చేరాలి అంటే పరిశుద్ధుడిగా జీవించాలి. పరిశుద్ధుడిగా జీవించే ప్రతి వ్యక్తి ఈ లోకంలో ఈ లోక అలవాట్లను వదులుకోలేడు. ఈ లోకంలో ఈ లోక అలవాట్లను వదులుకొని పరిశుద్ధంగా జీవించినప్పుడే మనం దేవుణ్ణి తెలుసుకుంటాము. దేవుని యొక్క మరణం మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ దేవునితో పాటు ఇద్దరు దొంగలు సిలువ వేయబడడానికి ఆ కొండకు తీసుకొని వెళ్తున్నారు. సో దేవుడు అసలు పాపం చేసినాడట, అన్యాయం చేసినాడా, అక్రమం చేసినాడా? మరి ఎందుకు వీళ్ళతో పాటు దేవుడు సిలువ పైన దిగినాడు? ఎందుకు సిలువ వేయబడడానికి తీసుకొని వెళ్తున్నాడు? శ్రమలు పడడానికి ఎందుకు వెళ్తున్నాడు యేసు ప్రభు? ఎందుకు వెళ్తా ఉన్నాడు అసలు ఆలోచించండి. ఎందుకు వెళ్తా ఉన్నాడు? తండ్రి యొక్క చిత్తం. తండ్రి యొక్క చిత్తం ఏంటంటే దేవుడు ఈ లోకాన్ని ఏర్పరచాలనేది దేవుని యొక్క ఉద్దేశం, తండ్రి యొక్క ఉద్దేశం. తండ్రి యొక్క ఉద్దేశంలో దేవునికి ఒక రాజ్యం ఏర్పాటు చేసి నా దేవుడు నా దేవునికి ఒక శాశ్వత రాజ్యమును ఇయ్యాలనేది దేవుని యొక్క సంకల్పం. సో ఆ సంకల్పం చొప్పున మానవుడిని ఈ లోకంలో దేవుడు సృష్టించినాడు. సో దేవుడు 6 దినములు సృష్టి చేసి 6వ దినమున ఏడవ దినమున విశ్రమించినాడు. కానీ మానవుణ్ణి 6వ దినమున సృష్టించినాడు. సో ఈ 6 దినములో జరిగిన క్రమము, జరిగిన సృష్టి ఎవరి కోసము అంటే దేవుని ప్రజల కోసం, దేవుని యొక్క రాజ్యం ఏర్పరచడం కోసం, దేవుని యొక్క రాజ్యంలో మనం ఉండాలనే ఉద్దేశంతో దేవుడు సృష్టి సృష్టించినాడు. కానీ ఎందుకు ఆ రాజ్యం ఏర్పడలేదు? ఇంకా ఆలోచించినారా? మనోజ్ బ్రదర్ చెప్పినాడు, సైతాను దేవుని యొక్క స్థితిలో ఉండి గర్వించినాడు. దేవుని యొక్క స్థితిలో ఉండి గర్వించిన సైతానును దేవుడు అనగదొక్కినప్పుడు భూమి పైన పడినాడు. సైతాను భూమి పైన పన్నవాడు ఖాళీ ఉండడం.
సో నేను ఎట్లనైనా కానీ ఆ స్థితి పొందాల, నేను దేవునిగా ఉన్న దేవుని తర్వాత నేనే దేవుని, దేవునంతటి వాడిని అని గర్వించినాడు. ఆ గర్వించిన సైతాను ఆ స్థితిని పొందుట కోసము ఈ లోకాన్ని వాడుకుంటున్నాడు. సృష్టి మొదలుకొని సృష్టింపబడిన సృష్టములన్నింటిలో సైతాను ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి మానవుణ్ణి వేరు చేయడానికి వాని ప్రయత్నాలన్నీ కొనసాగిస్తా ఉన్నాడు. ఆదిలో భూ పోరాటం జరిగింది, ఆదిలో నరహత్య జరిగింది, ఆదిలో దేవునికి ఆపోజిట్ గా ఉండే విధానం అంతా దుష్టుడు కలిగిస్తా ఉన్నాడు. మానవుణ్ణి దేవునికి దూరం చేసుకుంటూనే వస్తా ఉన్నాడు. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుణ్ణి కనుగొన్న వారు ఏ విధంగా బ్రతకాలా, దేవుణ్ణి తెలుసుకున్న వారు దేవునిలో ఏ విధంగా జీవించాలా. సో మనము దేవునిలో ఉన్నప్పుడు మనము పూర్ణమైన హృదయంతో, ద్వితీయోపదేశ గ్రంథము 6:5 ఉంటాయి, రాసిన చూడండి బోర్డు పైన, గోడ పైన, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో యెహోవా దేవుణ్ణి ఆరాధించాలా అంటే యేసు ప్రభువును ఆరాధించాలా. ఆరాధించినప్పుడే దేవునికి దగ్గర కాగలుగుతాము. సో ఈ లోకంలో ఉంటూ, ఈ పాపిష్టి లోకంలో మనం ఉంటూ దేవుణ్ణి ఆరాధించుకుంటూ మనం మన ఆత్మను నడిపించుకుంటా పోవాలన్నమాట. సో పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకు? దేవుడు ఆత్మ కనుక, 4:24, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని ఆజ్ఞ. సో ఆత్మతో ఎట్లా ఆరాధించాలా, సత్యంగా ఎట్లా ఆరాధించాలంటే, నీవు నీ హృదయాన్ని ఎప్పుడైతే పూర్ణముగా దేవుని సన్నిధిలో కుమ్మరిస్తావో, నీ బలము పూర్ణ బలముతో నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే ఆరాధిస్తావో, నీ పూర్ణ శక్తితో ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తావో, అప్పుడు దేవుని యొక్క మరణం నీకు అర్థమవుతుంది, దేవుని యొక్క ప్రణాళిక ఏందో అర్థమవుతుంది. ఈ భూమి శాశ్వతం కాదు. యేసు ప్రభువు శోధించబడుటకు అరణ్యమునకు కొనిపోబడి, శోధించబడిన తర్వాత దేవదూతల చేత పరిచారం పొందాడు. పరిచారం పొంది ఆయన చేసిన సువార్త ఏంటి అంటే, దేవుని రాజ్యము సమీపించింది. దేవుని రాజ్యంలో మీరు ఉండాలంటే దేవుని నమ్మండి, దేవుణ్ణి ఒప్పుకోండి, యేసు ప్రభువని ఒప్పుకోండి. మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ ఆత్మతో, మీ పూర్ణ బలముతో దేవుని దగ్గరికి రావాలి మనం. దేవుణ్ణి అంగీకరించాలి మనం, దేవుణ్ణి తెలుసుకోవాలి. పూర్ణ హృదయంగా మనం దేవుని ఆరాధించినప్పుడు దేవుని మరణం అర్థమవుతుంది, దేవుని యొక్క శాశ్వత రాజ్యం మనకు తెలుస్తుంది. ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ జీవితము, ఈ శరీరము శాశ్వతమైనది కాదు. కానీ ఈ శరీరంలో ఉండే ఆత్మ శాశ్వతమైన మరణంలో ఉండాలన్నా, శాశ్వతమైన జీవంలో ఉండాలన్నా మనము మనల్ని పరీక్షించుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇద్దరు దొంగలు సిలువ వేయబడినారు దేవునితో పాటు.
సో ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, హృదయపూర్వకముగా తన పూర్ణ ఆత్మతో, తన పూర్ణ శక్తితో దేవుని అడుగుతా ఉన్నాడు, తండ్రి, నీ రాజ్యం త్వరలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. అంటే దేవుడు దేవుని యొక్క హృదయం ఏందో అర్థం చేసుకుంటాడు. దేవుని యొక్క తలంపులు ఏందో ఎరుగుతాడు. మనిషిని చూడడు దేవుడు, దేవుని యొక్క ఆత్మను చూస్తాడు. దేవుని ఆత్మ అతనిలో ఉందో లేదో చూస్తాడు. ఆరో మాట మాట్లాడకుండా చెప్పేసినాడు, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు. అంటే పూర్ణ హృదయంగా దేవునిలో ఉండాలి మనం. నామకార్థంగా ఉండకూడదు, వాక్యానుసారంగా ఉండాలి, శరీరానుసారంగా ఉండకూడదు. శరీరానుసారమైన జీవితం మనకు తెలియపరుస్తాం గలతీయులలో, గలతీ 5:15. శరీర కార్యములు స్పష్టమైనాయి. శరీర కార్యములతో మనం ఉండకూడదు. శరీర కార్యములు పట్టుకుని మనం జీవించకూడదు. ఈ లోకంలో ఆత్మబలము కలిగి ఉండాలి. శరీర కార్యములు ఏంటివి?
జారత్వము, పవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు,
జారత్వము ఒకటి, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరపడకూడదు, క్రోధ పెట్టుకోకూడదు ఎవరిపైన, కక్షలు ఉండకూడదు, భేదము పెట్టుకోకూడదు ఎవరిపైన, విమతములు ఉండకూడదు, అసూయలు ఉండకూడదు, మత్తతులు ఉండకూడదు.
కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో.
అల్లరితో కూడిన ఆటపాటలు కూడా ఆటంకమే దేవుని యొక్క సన్నిధికి చేరాలంటే. సో మనము పిల్లగా మనం దేవుని సన్నిధికి చేరాలనే మన ప్రయత్నం, దేవుని యొక్క నిత్యమైన నివాసంలో ఉండాలనేదే మన ప్రయత్నం. కానీ దొంగ చేరుకున్నాడు. ఆయన పూర్ణ హృదయంతో దేవుని అడిగినాడు, పూర్ణ ఆత్మతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాడు. దేవుడు ఆయన హృదయాన్ని చూసి నీవు నాతో కూడా పరదైసులో ఉంటావని సెలవిస్తా ఉన్నాడు. అటువంటి భాగ్యాన్ని మనం పొందుకోవాలంటే మనం పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించాలా, పూర్ణ శక్తితో దేవుని దగ్గరికి రావాలా, పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధించాలనేది మన యొక్క విధి, మన యొక్క గతి. అది మనం చేయాల్సిన పని. అది దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మనం పూర్ణంగా యథార్థంగా అడగాల. పూర్ణంగా, పూర్ణమైన మనసుతో యథార్థమైన స్థితిలో మనం ఉండి అడగాల. ఊరికే నామ ఎవరో మాట్లాడతారు అనేది కాదు దేవుని సన్నిధిలో ఉండడం అంటే. ప్రభువును ఆరాధించడం అంటే పూర్ణ శక్తితో మనం దేవుని ఆరాధించాల. సో మనం ఈ లోకంలో ఉన్నప్పుడు చేయవలసిన విధానాలు దేవుడు మనకు తెలియపరిచినాడు. సో మనం నిత్యమైన నివాసంలోకి చేరాలంటే యేసు ప్రభువును మనం ఒప్పుకోవాలా, యేసు ప్రభు దేవుడిని అంగీకరించాలా. సో ఆయనను మనము ఏదైతే వేరు చేసిందో ఆ దాన్ని దగ్గర చేయడం కోసం యేసు ప్రభు శిలువ యాగం పొందినాడు.
దేవుడు మన కోసము, ఒక పాపి రక్షింపబడాలంటే, ఒక పాపి మారు మనసు పొందాలంటే, ఒక పాపి దేవునితో సమాధానంగా ఉండాలంటే రక్తం అవసరం. పాప క్షమాపణ పొందాలంటే రక్తం అవసరం. దేవుని యొక్క రక్తము ఈ లోకంలో ఏది పరిశుద్ధమైన రక్తం కాదు. సో పరిశుద్ధమైన రక్తము యేసు ప్రభు మనకు అందించినాడు. ఆయన రక్తం ద్వారానే మనం రక్షింపబడతా ఉన్నాం. ఆయన రక్తం ద్వారానే మనము విమోచన పొందుతా ఉన్నాం. రేపు పరలోకంలో ఉండబోయేది కూడా ఆయన రక్తమును ఆశ్రయించినప్పుడే మనం ఉండగలుగుతాం అన్నమాట. ప్రియులారా, మనం దేవుని అంగీకరించినప్పుడు నామకార్థంగా కాదు, యథార్థంగా దేవుని ఆరాధించాలి. మన బ్రతుకు మనకు తెలుసు, మన స్థితి మనకు తెలుసు. దేవుని ఆరాధించేటప్పుడు మనము ఆత్మ ఫుల్ఫిల్ గా చేసుకోవాలి. ఉన్నాయి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వము, విశ్వాసము, సాత్వికము, ఆశానికము. ఆత్మను పరిపూర్ణం చేసుకున్నప్పుడే దేవుడు మనకు అర్థమవుతాడు. దేవుని సన్నిధిలో మనం ఉండాలంటే ఆత్మ పూర్ణమై నడచాలి. సో ఆ విధంగా మనం దేవుని సన్నిధికి చేరుకోవడానికి అవకాశం ఉంది. మనము ఆయన రక్తము, ఆయన శరీరమును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన రక్తము మన కోసమే, ఆయన శరీరం నలగొట్టబడింది మన కోసమే, ఆయన శిలువలో బలి అయినది మన కోసమే, మన పాపముల కోసమే, మనం రక్షించుట కోసమే, మనము పరిశుద్ధులుగా ఆయనతో సమానంగా ఉండటం కోసమే, ఆ నిత్యమైన రాజ్యంలో ఆ పరదేశంలో మనం చేరుకోవాలనే దేవుని యొక్క మరణము, మరణ త్యాగము. సో మనము జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తమును, ఆయన శరీరమును యథార్థంగా తీసుకోవాలంటే మన పాపములను మనం ఒప్పుకొని దేవుని సన్నిధిలో ముందుకు పోవాలనేది ఈ రోజు యొక్క సిద్ధాంతం అన్నమాట. సో ఇద్దరు దొంగల్లో ఒక దొంగ మారు మనసు పొందినాడు, ఒక దొంగ మారు మనసు పొందలేదు. శరీరపరంగా జీవించిన దొంగ ఏమంటున్నాడంటే, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు కదా, నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు కదా, అట్లే నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అన్నాడు. అది యథార్థమైన ఆలోచన కాదు, హృదయపూర్వకంగా మాట్లాడే మాట కాదు. కానీ రెండో వాడు అట్లా లేడు. ఆయన చూస్తానే ఆయన నిజ స్వరూపం తెలుసుకున్నాడు. ఆయన దేవుడని గ్రహించినాడు, ఆయన దేవుని కుమారుడని గ్రహించినాడు. దేవుని కుమారుడని గ్రహించి, ప్రభు నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని సెలవిస్తా ఉంటున్నాడు. ఆయన మారుమాట మాట్లాడలేదు. ఎందుకు? ఆ దొంగ యొక్క హృదయం దేవుడు చూస్తా ఉన్నాడు. ఆ స్థితిలో ఆయన దొంగగా ఉన్నాడు. ఆయన ఏమేం చేసి మరణానికి అప్పగింపబడినాడు, సిలువ వేయబడినాడు. ఆ స్థితి ఆడ చూసే వాళ్ళకి కనబడుతుంది. కానీ ఆడ ఆ దొంగ యొక్క మనసు దేవునికి అర్థమవుతా ఉంది. యథార్థంగా పూర్ణ హృదయంతో అడుగుతా ఉన్నాడు. యథార్థంగా పూర్ణ హృదయంతో. వెంటబడే దేవుడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని సెలవిస్తా ఉన్నాడు.
సో మనం కూడా అలాంటి దైవ చిత్తానుసారమైన దుఃఖం కలిగిన వారమై ఉండాల. దేవుని శక్తిని ఆశ్రయించాలంటే మన పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించాలా, ఆశ్రయించాలా, నమ్మాలా, దేవుని స్థితిలో ఉండాలా. యేసు ప్రభువును జ్ఞాపకం చేసుకొని ఆయన స్థితిలో మనం ముందుకు పోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఈ దినము మనం దేవుని తెలుసుకొని పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుని సన్నిధిలో ముందుకెళ్దాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక.
ధ్యానించుచు.